Hello, this is Key Talks. మద్యం ఆరోపణల కేసులో నెక్స్ట్ ఛార్జ్ షీట్ చాలా విషయాలు ప్రస్తావించింది అంటూ మీడియా రాసిన తీరు చూస్తే నాకైతే కొత్త విషయాలు అందులో ఏం కనిపించలా. మొదటి దాంట్లో కాస్త మొహమాటంగా తాము చేయాలనుకుంటున్న ఎలిగేషన్స్ ప్రస్తావిస్తే, రెండో దాంట్లో నేరుగా జగన్ పేరు ప్రస్తావించడం అనేది చూస్తే వ్యూహాత్మకంగా ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకు ట్రై చేస్తున్నారు, కన్క్లూజన్కి వస్తున్నారు అనేది మాత్రం కన్వే అవుతూ ఉంది. సరే, అందులో ఏం చెప్పారు, విచారణల తర్వాత ఆ ఎలిగేషన్స్ ఎంతవరకు నిలబడతాయి అనే దానికంటే కూడా ఇప్పుడు ఈ మద్యం ఎలిగేషన్స్ కేసు ఇంప్లికేషన్స్ ఇంపాక్ట్ పొలిటికల్గా ఎలా ఉండొచ్చు, జగన్ని అరెస్ట్ చేసేందుకు చంద్రబాబు సిద్ధపడతారా, ఒకవేళ అది జరిగితే గనక ఏపీ రాజకీయాలు ఎలా ఉండొచ్చు, మరీ ముఖ్యంగా బీజేపీ తీసుకునే లైన్ ఏంటి అనేది ఇప్పుడు ఏపీకి తెలియాల్సిన point. This is Key Talks. ఆరోపణలతో స్కిల్ కుంభకోణంలో 2023లో చంద్రబాబు అరెస్టు తర్వాత ఏపీ మొత్తానికి ఒక క్లారిటీ వచ్చింది. మళ్ళీ ఒకవేళ టీడీపీ గనక గెలిచి అధికారంలోకి వస్తే జగన్ని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తారు ఈసారి అని 2023లో అనుకున్నారు. ఆ తర్వాత కూటమి అధికారంలోకి రావడం, చంద్రబాబు సీఎం అవటము, విచారణలకు ఆదేశించడము, పేపర్లలో రోజు అదే కథా కమామిషు రావడం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఛార్జ్ షీట్ల పేరుతో one by one one by one revealing technique screen ప్లేలో చూపిస్తారు సినిమాలో. అట్లా రివీలింగ్ టెక్నిక్తో one by one one by one వేస్తున్న అడుగులు చూస్తుంటే జగన్ని రాజకీయంగా క్లిప్ చేసేందుకు ట్రై చేస్తున్నారు అనే విషయం సగటు మనిషికి అర్థమైపోతుంది. ఛార్జ్ షీట్లో ఏమున్నాయి అనే విషయాలు ఒక్కసారి చూస్తే, మీడియా రాసిన తీరు చూస్తే, అవునా దీనికోసం బుల్లెట్ పాయింట్ పెట్టి ఫాంట్ సైజ్ పెంచారా అని నాకు అనిపించింది. ఏంటి అంటే మద్యం విధానం జగన్ అనుమతితోనే తయారైంది అని చెప్పడం. అసలు ఏ గవర్నమెంట్లో అయినా మద్యం లాంటి విధానాలు ముఖ్యమంత్రి అనుమతితోనే తయారవుతాయి కదా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మనం ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ ఎజెండాగా టేకప్ చేసింది ఏంటి? మద్యం విధానమే కదా. లైసెన్సులు, కొత్త రూల్స్ తీసుకురావడము, ప్రివిలేజ్ ట్యాక్స్ లాంటివి ఎత్తేయడము, ఇలాంటివే కదా మనం చేసింది మొట్టమొదటి నిర్ణయం. మరి అలాంటప్పుడు ప్రత్యేకంగా జగన్ పేరు ప్రస్తావించడంలో అసలు అందులో లాజిక్ ఏదైనా ఉందా అనేది జనం అర్థం చేసుకోవాల్సిన విషయం అదొకటి. ఇక ఈ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండొచ్చు, విచారణలు, ఫర్దర్ దర్యాప్తులు అనేది ఒక ఎత్తు అయితే, ఒకవేళ ఈ కేసు ఆరోపణలతో గనక జగన్ని అరెస్ట్ చేసే సిచ్యువేషన్ వస్తుందా, వస్తే రాజకీయంగా పరిణామాలు ఎలా ఉండొచ్చు అనేది వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. అసలు దానికోసమే కదా అసలు ఈ దర్యాప్తు మొత్తం ఇదంతా జరిగేది కూడా ప్రాక్టికల్గా చెప్పాలంటే. మరి అలాంటి సిచ్యువేషన్ వస్తే బీజేపీ ఏం చేస్తుంది? ఇప్పటికే ఇన్సైడ్ సోర్సెస్ అయినా కానీ, ఆల్రెడీ జరిగిన డెవలప్మెంట్స్ అయినా కానీ గత 4-5 నెలల నుంచి చూస్తే ఈ మద్యం ఆరోపణల విషయంలో మేము ఇలా చేయాలనుకుంటున్నాము అని ఢిల్లీకి హోమ్ మినిస్ట్రీకి చెప్పినప్పుడు రాజకీయంగా జగన్ని మీరు ఇగ్నైట్ చేస్తున్నారేమో, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, థింక్ ట్వైస్ అని బీజేపీ చెప్పిన మాట అక్షరాలా వాస్తవం. అందుకే అప్పట్లో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత ఈ కేసులో పరిణామాలు మారడము, స్లో డౌన్ అవ్వడం అనేది చూసాం. ఆ తర్వాత అప్పటికంటే ఇప్పుడు సిచ్యువేషను, రాజకీయ ఈక్వేషన్స్ ఇంకా మారినాయి. ఎందుకు అంటే ఢిల్లీ స్థాయిలో రాజకీయం వేడెక్కటము, రాహుల్ గాంధీ తీసుకున్న స్టెప్తో ఈవీఎంల విషయంలో కానీ మిగతా పరిణామాల్లో కానీ విపక్షం పూర్తిగా యాక్టివేట్ అయ్యి పోరాటాలకి దిగి స్ట్రీట్ ఫైట్ చేస్తుంది ఢిల్లీలో. ఇలాంటి టైంలో బీజేపీ ఒక్కటే ఆలోచించే అవకాశం ఉంటుంది. 2029 వరకు సరే, 2029 తర్వాత ఎవరు బలవంతుడు, ఎవరికి ప్రజల సపోర్ట్ ఉంటుంది, ఎవరు అధికారాల్లో ఉంటారు రాష్ట్రాల్లో, అలాంటి వాళ్లతో మనం సానుకూలంగా సయోధ్యతో వెళ్ళాలి కదా అనే ఆలోచన ఆల్రెడీ చేస్తున్నారు. ఆఖరికి తామే జైలుకు పంపిన హేమంత్ సోరెన్ విషయంలోనూ బీజేపీ టోన్ మారడం ఈ మధ్యన కనబడుతుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ముందు నుంచి రాజకీయంగా న్యూట్రల్గా ఉండి ఎలాంటి జంపింగ్లు గోడ దూకుళ్ళు చేయకుండా రాష్ట్రం కోసం సపోర్ట్ చేస్తే నేను మీకు సపోర్ట్ అని మాత్రమే సింగిల్ పాయింట్ ఎజెండాతో ఉన్న జగన్ విషయంలో బీజేపీ చంద్రబాబు నిర్ణయానికి సపోర్ట్ చేస్తుందా అంటే సమాధానం is very simple. ఆ ఆన్సర్ ఏంటో చంద్రబాబుకు కూడా తెలుసు. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ వైఖరి తమకు అనుకూలంగా లేదు అని తెలిసినా కూడా చంద్రబాబు అడిగేస్తారా? వేస్తే గనక జనానికి మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏది నేను మొదట్లో చెప్పినట్టు 23లో బాబు అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు జగన్ని అరెస్ట్ చేశారు అనే సెన్స్ అనేది జనంలోకి క్యారీ అయ్యేందుకు ఒక జస్టిఫికేషన్ అనేది ప్రాపర్ గ్రౌండ్స్ అనేవి వస్తాయి. ఆ తర్వాత ఇది పూర్తిగా వాళ్ళిద్దరి మధ్య ఫైటు అని గనక బీజేపీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో అంతే గనక చంద్రబాబుకి ఈ అరెస్ట్ వల్ల లాభం లేకపోగా తీరని నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏపీలో కాన్ఫ్లిక్ట్ని బీజేపీ అలాగే చూస్తోంది. అందుకోసమే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా దాదాపు 2 నెలల లోపలున్నా కానీ బీజేపీ వైపు నుంచి అనుకూలంగా కానీ ప్రాక్టికల్గా కానీ ఒక్క ప్రకటన కూడా రాలా. ఎందుకు అంటే ఏపీలో కాన్ఫ్లిక్ట్ is entirely different అని బీజేపీ భావిస్తోంది. 1-2 సార్లు కదిపినా కూడా కేంద్ర మంత్రులు కొందరు అదే మాట చెప్పారు. మరి ఇప్పుడు కూడా ఇది వాళ్ళిద్దరి పొలిటికల్ రైవలరీ, మాకు సంబంధం లేదు అని అంటే మాత్రం పూర్తిగా అలాంటి మాట వైఖరి చంద్రబాబు విషయంలో నెగిటివ్గా ఇంపాక్ట్ చూపించేందుకు ఎక్కువ స్కోప్ ఉంటాయి. ఫలితంగా 29 లోపే పరిణామాలు అనూహ్యంగా మారేందుకు కూడా అవకాశాలు ఉండొచ్చు. ఈ మొత్తం హడావుడిని బట్టి చూస్తే అన్ఎక్స్పెక్టెడ్ డెవలప్మెంట్స్ ఏవో జరుగుతాయి, యాక్షన్ ప్యాక్డ్ సీక్వెన్స్ ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి రాజకీయ అవగాహన ఒప్పుకోవట్ల. ఈ ఛార్జ్ షీట్ 2 చూసిన తర్వాత మీరేమంటారు? This is Key Talks.